Vega speed news చూస్తున్నాం. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర బీబీసీ చర్చ్ ప్రక్కన సిఎంసి మలుపులో భారీ వృక్షం రోడ్డుపై కూలిపోయింది. నిన్న రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి నాని ఈ భారీ చెట్టు రోడ్డుపై కూలిపోవడం జరిగింది. దీంతో తుని నుండి పిఠాపురం ఆర్టీసీ కాంప్లెక్స్కు చేరుకోవాల్సిన ఆర్టీసీ బస్సులు స్థానిక పశువుల సంత వద్ద నుండి అనగా దత్తక్షేత్రం మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్కు ట్రాఫిక్ డైవర్షన్ చేస్తున్నారు స్థానిక అధికారులు. ఆ నేలకూలిన భారీ వృక్షాన్ని తొలగించే పనులు ఇప్పుడే మొదలయ్యాయి. ఆ చెట్టు నేల కూలే సమయానికి అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.